మేడం నమస్తే, మీ పేరు?
నా పేరు అంజని.
ఏం చేస్తారు?
నేను హౌస్ మేకింగ్. యాహ్!
ఎలా ఉందమ్మా ఈ రోజున 15 నెలలు పూర్తయింది కదా, అసలు ఎలా ఉంది chandrababu పరిపాలన? ఎలా ఉంది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, అసలు మీకు ఏ పరిపాలన నచ్చింది అసలు?
కంపారిటివ్‌లీ చాలా చాలా బావుంటది. chandrababu naidu గారిది ఎప్పుడు కూడా చాలా బావుంటుంది. అయితే అసలు కంపారిజనే కరెక్ట్ కాదనిపిస్తది నాకిద్దరికి.
ఎందుకనండి?
ఎంత వర్స్ట్ కేసెస్ చూసామో మనందరం చూసాం అప్పట్లో. అంటే యూత్ కూడా చాలా పాడైపోయే ఒక డ్రగ్సే తీసుకోండి మీరు. ఏదైనా చాలా మిస్‌యూజే ఎక్కువ జరిగింది అప్పట్లో. ఇప్పుడు చాలా వరకు ఎక్కడికక్కడ పోలీస్ సిస్టమ్ కూడా చాలా ప్రాపర్‌గా వేలో ఇప్పుడు పెడుతున్నారు. ఇప్పుడు వచ్చి 15 మంత్సే కదా అవుతుంది. ఇంకా హాఫ్ ఆఫ్ the ఇది కూడా అవ్వలేదు.
అవును.
సో, ఇంకా చాలా డెవలప్‌మెంట్ జరగడానికి ఛాన్స్ ఉంది కదా! అంత ఫైనల్ ఇప్పుడే అని చెప్పలేం కదా!
అవును. అంటే మీరేమో 15 నెలల పాలనలో మనం ఏమేమి చెప్పలేమని చెప్పి మీరు అంటున్నారు. మరి కొంతమంది నాయకులు ఏమో ఈ 15 నెలల పరిపాలన chandrababu నాశనం చేశాడు, అడ్మినిస్ట్రేషన్ మొత్తం నాశనం చేస్తే గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడే బాగుంది అని చెప్పి అంటున్నారు.
లేదు. అసల అది చాలా బ్లండర్. ఆ మాట అనేది అసలు కరెక్టే కాదు. అసలు పోల్చడానికే లేదు కదా! ఏం చేశారని అసలు అప్పుడు ఆ వైసీపీ గవర్నమెంట్‌లో ఏం జరిగాయని అసలు? మెయిన్ యూత్ చాలా పాడైపోయారు. ఎంత డ్రగ్ సిస్టమ్ అలవాటు చేసేసారు అసలు. చిన్న ఆఖరి గవర్నమెంట్ హై స్కూల్స్‌లో కూడా మా అపార్ట్మెంట్‌లో చాలామంది ఆంటీస్ అందరూ ప్రిన్సిపల్స్‌గా రిటైర్ అయ్యి ఆ టైంలో ఉన్న వాళ్ళే. ఎంతో సఫర్ అయ్యారు అప్పట్లో. చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి ఫ్రీగా లేదు. ఎక్కడి నుంచి ఏమొస్తదనే భయం. ఎంత భయంగా బతకాల్సొచ్చింది అప్పుడు చాలామంది. అదే.
మరి ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందంటే ప్రభుత్వాన్ని ఏమన్నా తప్పు చేస్తే ప్రశ్నిస్తే?
లేదు అసలు అలాంటి సిట్యుయేషన్ లేదు. లేదు. హ్యాపీగా ఎవరికాళ్ళు సోషల్ మీడియాలో పెట్టి ఫ్రీగా చెప్పగలుగుతున్నారు ఫస్ట్ వాళ్ళు ఇయన్నీ చాలా చాలా ఇదిగా. చాలా బావుంది పరిపాలన అయితే. సో, ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నారు కదా!
మళ్ళీ
ఇంకా చూడాలి కదా! అంటున్నాను నేను.
అంటే మరి అమరావతి గురించి ఏం చెప్తారు మరి?
అమరావతి కూడా చాలా బాగా చేస్తున్నారు. నేను ఫస్ట్‌లో రాగానే వెళ్ళాను చూడ్డానికి. అసలు ఎట్లా ఉంది? మేమేమన్నా తీసుకుందాం అన్నట్టు వెళ్ళాం.
అంతా అడవిలాగా తయారైంది.
అప్పటికి జస్ట్ అప్పుడే అయ్యింది. ఇంకా ఈయన ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉన్న టైంలో వెళ్ళా. అప్పటికి ఇప్పుడు మళ్ళీ వెళ్తే చాలా డెవలప్‌మెంట్ కనిపించింది.
అంటే గతంలో
కోర్ట్ కానీ అప్పుడంతా మునిగిపోయి వాటర్‌లో తుప్పు పట్టేసి బిల్డింగ్స్ అట్లా ఆ 5 సంవత్సరాలు ఆపేశారు కదా మొత్తం.
అవును.
ఇప్పుడంతా మళ్ళీ రీయూనియన్ చేస్తున్నారు కదా! బావుంది. చాలా బావుంది.
అంటే అమ్మ మరి గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రాకముందు ఒకే రాజధాని అని చెప్పి అన్నాడు, అధికారం వచ్చాక 3 రాజధాని అన్నాడు. మరి ఇప్పుడు కొత్తగా వైసీపీలో ఒక డ్రామా ఆడుతున్నారు, అంటే మళ్ళీ ఒకే రాజధాని పెడతాం, గుంటూరు విజయవాడ మధ్య రాజధాని పెడతాం అని ఇలా మాటలు మాట్లాడటం వల్ల ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా నమ్ముతారా?
నమ్మరండి. నమ్మేవాళ్ళు ఎప్పుడూ నమ్ముతారు. ఇంక అది వాళ్ళకే వదిలేయాలి. అంతే కదా! ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళైతే నమ్మరు. ఎందుకంటే ఆల్రెడీ చూసారు 5 ఇయర్స్ ఎంత వరస్ట్‌గా ఉందనేది చూసారు. ఏది తీసుకున్నా చెత్తగానే ఉంది. కదా! ఇప్పుడు ఎంత బావుంది. ప్రతీదీ అంటే ఒక ప్రశ్నించే విధంగా ఉంది. పిల్లలు గానీ, స్కూల్స్ గానీ చాలా బాగా ఉంటుంది కదా! హై స్కూల్స్‌లో కూడా ఇప్పుడు ఎంత బావుంటుంది పిల్లలకి, లేని వాళ్ళకి. ఫీజెస్ అవి. బట్ కొన్ని కొన్ని ఏంటంటే డ్రాబ్యాక్స్ ఉంటాయి. అంతా పర్ఫెక్ట్‌గా ఎవ్వరు చేయలేరు. కొన్ని కొన్ని చిన్న చిన్న డ్రాబ్యాక్స్ ఉంటాయి. ఇప్పుడు ఫ్రీ బస్ అనేది ఇచ్చారు. అది కొంత నాకు నా పర్సనల్‌గా అది స్కీమ్ నాకు నచ్చలేదు. మిగతాదంతా బావుంది. నాకది నచ్చలేదు. ఎందుకంటే దానివల్ల ఎంతోమంది జెంట్స్ సఫర్ అవుతున్నారు.
అవును.
ఎంతో సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అక్కర్లేని వాళ్ళు ఎక్కువే. ఆయన ఉద్దేశం మంచిదై ఉండొచ్చు.
అవును.
ఏంటంటే ఎంప్లాయ్‌మెంట్స్ పాపం చాలా తక్కువ తక్కువ సాలరీస్ ఉంటాయి. వాళ్ళు వెళ్ళలేరు.
అవును.
సో, దీనివల్ల వాళ్ళకి 3000, 6000 అంతా సేవ్ అవుద్ది. బట్ దాన్ని మిస్‌యూజ్ చేసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఫ్రీ బస్ ఉంది కదా అని ఊరికే ఎళ్లి రావడాలు అక్కర్లేని ఎక్కువైపోయింది.
అవును. అమ్మ, మరి మీకు IT శాఖ మంత్రి ఎవరో తెలుసా? ఓకే.
లోకేష్ గారు.
మరి ఆయన పనితీరు ఎలా ఉంది అసలు?
చాలా బావుంది కదండీ! ఇప్పుడు చాలా కంపెనీస్ వైజాగ్‌లోనే చూసుకుందాం. ఎంత తక్కువకి ఇప్పుడు టీసీఎస్ గానీ, ఇవన్నిట్లికి మళ్ళీ వస్తుంది కదా! అప్పట్లో మేము వైజాగ్‌లోనే ఉన్నాం. ఎప్పుడైతే జగన్ చేసే టైంలో నేను వైజాగ్‌లోనే ఉన్నాను.
ఓకే.
అప్పుడు అక్కడ ఏం లేదు. అసలు ఆ ప్రాజెక్ట్స్ కానీ సరిగ్గా లేవు. మరి ఇప్పుడు మళ్ళీ కొత్తగా అండర్‌టేక్ చేస్తున్నారు కదా! అది.
ఎలా ఉంది అసలు పట్టించుకుంటున్నారమ్మా IT శాఖ మంత్రిగా కానీ విద్యాశాఖ మంత్రి కానీ అసలు మన రాష్ట్రాన్ని ఎంతవరకు అభివృద్ధి చేస్తున్నారు లోకేష్ గారు?
చక్కగా చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు చాలా వాటితో టై అప్ అవుతున్నారు. వేరే కంట్రీస్‌కెళ్ళి మాట్లాడొస్తున్నారు. తీసుకొస్తున్నారు కంపెనీస్. అప్పుడు ఏ కంపెనీ తీసుకొచ్చారు మనకసలు? ఒక కంపెనీ అయినా ఉందా? వచ్చినయి కూడా వెనక్కి వెళ్ళాయి అప్పట్లో. ఇప్పుడు అలా లేదు కదా!
మరి గత IT minister తెలుసా మీకు? తెలియదు. ఎందుకంటే గత వైసీపీ పాలనలో అసలు ఏ శాఖ ఏ మంత్రి చేస్తున్నారు అసలు ఏమైనా అవగాహన ఉందమ్మా అసలు మీకు?
<chuckles> తెలీదు అప్పట్లో.
మరి ఇప్పుడున్న మంత్రులు ఎలా తెలుసా ఏమన్నా?
ఆ! తెలుసు. ఇప్పుడున్నదైతే తెలుస్తుంది.
ఓకే. మరి వాళ్ళ పనితీరులు ఎలా ఉన్నాయి అసలు ఎమ్మెల్యేలు కానీ, అంటే ప్రజలతో ఉంటూ ప్రజల మధ్య ఏమైనా ఉంటున్నారా?
అది యాహ్! ఆ! ప్రజలు సమస్యలు తీరుస్తున్నారు. అలాగే ప్రజలు కూడా ఈజీగా ఎళ్లి చెప్పగలుగుతున్నారు. ఇది సమస్య అని చెప్పి. ఇప్పుడు భయమనేది లేదు కదా! ఫ్రీగా చెప్పడం, దాన్ని సాల్వ్ చేసుకోవడంలా ఉందిప్పుడు. అది.
మరి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా నమ్ముతారా రెండోసారి?
నమ్మరండి. నేను చెప్పాను కదా! నమ్మేవాళ్ళు ఎప్పుడూ నమ్ముతారు. వాళ్ళు ఇవన్నీ చూసుకోకుండా ఓన్లీ సెల్ఫ్‌గా చూసుకునే వాళ్ళు ఎప్పుడూ నమ్ముతారు. ఆ స్కీమ్సే కావాలి, అక్కర్లేని పథకాలు. అది కాకుండా ఓవరాల్‌గా మన పిల్లల భవిష్యత్తు బావుండాలి. నెక్స్ట్ జనరేషన్స్ బావుండాలి. అట్లా అనుకునే వాళ్ళైతే నమ్మరు. అది కాదు నాకు ఓన్లీ సెల్ఫ్ నా ఇంట్లోకి పథకాలొస్తే చాలు, నాకిలా వస్తే చాలు అనుకునే వాళ్ళు ఎప్పుడూ నమ్ముతారు.
మరి మీకు మెడికల్ కాలేజ్ గురించి ఏమైనా అవగాహన ఉందమ్మా?
మెడికల్ కాలేజ్ అంటే?
అంటే గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు, ఈ ప్రభుత్వం వచ్చాక పట్టించుకోవట్లేదు, ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల మనిషి అంటే అమ్మ, మరి వైసీపీ నాయకులు రోజా మాట్లాడుతూ ఉంది, ఈ ప్రభుత్వం ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటో తెలియదు, ప్రభుత్వ కాలేజీ గురించి అలా తెలియదు, ఎలా తీసుకురావాలో తెలియదు అని చెప్పి రోజా మాట్లాడుతుంది. నిజంగా ఈ ప్రభుత్వ ఎమ్మెల్యేలకి ఎంపీలకి అసలు అడ్మినిస్ట్రేషన్ అంటే ఏమిటో తెలియదా?
తెలియకుండానే ఇంత చేసుకొస్తున్నారా సింపుల్‌గా? అయితే అప్పుడు తెలుసు కాబట్టి మరి ఎంత బాగా చేశారో వాళ్ళేమైనా చెప్పగలరా? వాళ్ళు తెలుసు అంటున్నప్పుడు వాళ్ళ దగ్గర ఏమైనా చెప్పడానికి ఉందా? లేదు కదా!
వాళ్ళు చేసిన డెవలప్‌మెంట్ ఏంటి?
ఆ! వాళ్ళు చేసిన డెవలప్‌మెంట్ ఏంటో చెప్పి ఇప్పుడు ఇక్కడ చేయలేదని చూపించొచ్చు కదా ప్రూఫ్ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంటే.
అవును.
అది కాదు కదా! ఎందుకు చేయట్లేదు? అడ్మినిస్ట్రేషన్ తెలియకుండానే ఇన్ని చేసుకొస్తున్నారండి. యువతకి ఎంత బాగా చేస్తున్నారు పిల్లలకి. గవర్నమెంట్ స్కూల్సే తీసుకోండి.
గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి కదా ఇప్పుడు.
హ్మ్. బాగున్నాయి కదా!
ఆ ఫుడ్ విషయంలో కూడా బాగుంది.
ఫుడ్ ఏంటి ఎవ్రీథింగ్ బాగుంది. వాళ్ళు టోటల్ ఇప్పుడు వాళ్ళు ఇంగ్లీష్‌లో మాట్లాడడానికి కూడా ఇప్పుడు మా పని వాళ్ళ పిల్లలే ఉంటారు. వాళ్ళు ఇదివరకు చాలా బెటర్‌గా మాట్లాడుతున్నారు. అది. బావుంది.
Thank you.